Hi friends, welcome to our channel. Today అయితే vasavijayanthi సందర్భంగా ఈరోజు అయితే మీకైతే విశేషాలు అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ ఏ కార్యక్రమాలు టెంపుల్లో అయితే జరుపుతారని పార్ట్ వన్ చూసి చాలా మంది వ్యూయర్స్ లైక్ చేశారు. Thank you so much. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ నుండి హోమము, అభిషేకము, అర్చన, అలాగే ఈవినింగ్ అయితే కనుక అమ్మవారి రథోత్సవము, రోడ్ షో అయితే ఉంటుంది. అక్కడైతే కోలాటాలు, అలాగే డ్యాన్సు, నృత్యాలు, డోల్ వాయిస్తూ ఉంటారు. స్పెసిఫిక్గా వేరే ఊరు నుంచి పిలిపించి వాళ్ళతోనైతే ఈ కార్యక్రమాలు అయితే జరుపుతారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము. అందరూ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, న్యూ వ్యూయర్స్ అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే డ్రెస్ కోడ్ పెట్టారు టెంపుల్లో అయితే. మార్నింగ్ అయితే గ్రీన్ కలర్ డ్రెస్ కోడ్, అలాగే ఈవినింగ్ అయితే ఎల్లో కలర్ డ్రెస్ కోడ్ అయితే పెట్టారు ఫ్రెండ్స్ లేడీస్కి. సాయంత్రము లేడీస్కి కోలాటాలు కూడా ఆడిస్తారు. చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. నిన్న వీడియోలో కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, త్రీ తారీఖు నుంచి సెవెన్ తారీఖు వరకు ఫైవ్ డేస్ అయితే కార్యక్రమాలు అన్నీ చాలా గ్రాండ్గా రన్ చేస్తున్నారు అని. కాబట్టి పార్ట్ వన్ చూసి లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే పార్ట్ టూ కూడా చేసి మీ సపోర్ట్ అనేది ఇవ్వండి friends. Thank you so much. Video కంటిన్యూగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
టెంపుల్లో అయితే ఫుల్ జనాలు ఫ్రెండ్స్, అసలు లోపలికి కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. అందుకే నేనైతే ఇంకా టిఫిన్ సెక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను, బయట నుంచి అమ్మని దర్శనం చేసుకొని. ఇక్కడైతే మీరు చూడొచ్చు, అమ్మవారు చాలా దూరంగా చిన్నగా అయితే నాకైతే కనిపిస్తుంది వీడియోలో అయితే. జనాలు అనేది ఫుల్ వచ్చేసారు vasavijayanthi కాబట్టి. మీకు నిన్న వీడియోలో కూడా చూసి చెప్పాను, vasavijayanthi రోజు అందరికీ షాప్స్ క్లోజ్ అని మాకైతే పాంప్లెట్స్ ఇస్తారు. కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్క వైశ్యులు అయితే షాపు బంద్ చేసుకొని మరీ వచ్చి దర్శనం చేసుకొని టిఫిన్, లంచ్, డిన్నర్ అయితే చేసి వెళ్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే బాదం పాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళైతే ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడైతే ముత్తైదులకి ఇద్దరు కూర్చొని పాదాలకైతే పసుపు రాసేస్తున్నారు. అమ్మవారి పుట్టినరోజు అంటే మనం ఆడవాళ్ళం కూడా ఆ మహాలక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి మనమైతే పరమేశ్వరిగా, మహాలక్ష్మిగా భావించి మనం పాదాలకైతే పసుపు రాసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే టెంకాయలు అయితే సమర్పించేశాను. ఎలాగైనా లోపలికి వెళ్ళి ఉత్సవాన్ని అయితే చూసేసేయాలి అని అటు ఇటు సైడ్స్ చేసుకొని కొద్దిగా ప్లేస్ దొరికితే అక్కడ నిల్చొని సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నృత్యం స్టార్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. బ్రాహ్మణుల వారు అమ్మను అంటే వాసవి కన్యక పరమేశ్వరి ప్రతిమను నాగబంధంలో ఉన్న ఒక పల్లకి పైన తలపై పెట్టుకొని స్వామివారు అయితే నృత్యం చేశారు.
మనకందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, షోడశ ఉపచారాలలో మనకి నృత్యం అంటే ఒక ఉపచారము. ఇక్కడ లేడీస్ వాళ్ళైతే వాసవి మాత జీవిత చరిత్ర అయితే పారాయణం చేస్తున్నారు. ఇక్కడ కొద్దిగా అంత గ్లాసెస్ ఫిట్టింగ్ ఉండడం వల్ల కొద్దిగా ఉక్కపోతగా ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎదురుగా నిల్చున్నాను నేనైతే. నాకైతే వెంకటేశ్వర స్వామి వెండి కవచంతో నేను చూసేసేసరికి నాకైతే మనసులో ఎప్పుడెప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ప్రార్థించాలనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ట్వెల్వ్ లోపల మార్నింగ్ టైంలో మూడు సార్లు కనుక మనము ఈ నామజపం కనుక చేస్తే మనమైతే విష్ణు సహస్రనామం చదివిన పుణ్యఫలం అయితే పొందగలమని పార్వతీదేవి పరమేశ్వరుల వారితో అయితే చెబుతుంది కదా ఫ్రెండ్స్ విష్ణు సహస్రనామంలో. కాబట్టి నేను మనసులో అయితే విష్ణు మూర్తిని అయితే ప్రార్థించేశాను. బ్రాహ్మణుల వారైతే రెడీ అయిపోతున్నారు. ఛత్రము, చామరము, నృత్యము, అలాగే దీపము అన్నీ సమకూర్చుకొని ప్రార్థించి పంచ ఉపచారాలను చేసి ఇప్పుడైతే అమ్మవారిని అయితే తలపై పల్లకిని మోసుకొని వచ్చి ఇక్కడున్న లేడీస్ వాళ్ళందరినీ కొద్దిగా సైడ్ చేసి ఇప్పుడైతే నృత్యం స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. నృత్యం అయితే ఎంత బాగా చేశారంటే వన్ అవర్ అయితే అస్సలు కదల్చకుండా అమ్మవారిని కింద పెట్టకుండా అలాగే స్టాండ్గా నిల్చొని స్వామివారు అయితే చాలా బాగా నృత్యం చేశారు. బ్రాహ్మణుల వారైతే చూడ చక్కగా కనులకు విందుగా అనిపించింది. ఇప్పుడైతే మీరైతే నృత్యం అయితే చూసేయండి ఫ్రెండ్స్. నేను షోడశ ఉపచారాలు అని చెప్పాను కదా, ఇప్పుడు స్వామివారు అయితే దీపం అయితే వెలిగిస్తున్నారు. ఈ ఉప ఉపచారాలు ఇవన్నీ ఎందుకు మనం అవన్నీ జరుపుకోవాలి, ఇవి ఏ ఏ సమయాలలో మనమైతే జరపాలి అనేది అయితే నేను కొన్ని పాయింట్స్ ద్వారా మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కన్యకా పరమేశ్వరి దేవిని తలపై ఉంచుకొని పల్లకిని స్వామివారైతే నృత్యం చేస్తారు. మీరైతే ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. నేనైతే ఈ పాయింట్స్ని అయితే చెప్పేస్తాను. వీటిలోని కొన్ని సన్నివేశాలే అనుకోవచ్చు ఫ్రెండ్స్ మనం అయితే. అవేంటంటే అది నృత్యం కానివ్వండి, సంగీతం కానివ్వండి, భజన కానివ్వండి, పాటలు పాడడము, ఛత్రము, చామరము, అలాగే మనము డ్యాన్స్ చేస్తూ ఉంటాము పరవశించిపోయి, ఆ విధానం కానివ్వండి, మనకన్నీ ఇవి షోడశ ఉపచారాల్లోకి వస్తాయి ఫ్రెండ్స్. మనమైతే మామూలుగా పంచ ఉపచారములు అయితే మనం రోజు చేసుకుంటాము. ఫస్ట్ స్నానం చేయడం, దీపం వెలిగించడం, నైవేద్యం పెట్టడం, నమస్కారం చేయడం, ప్రదక్షిణ చేయడం, ఇవి పంచ ఉపచారములు. కానీ నోములు, వ్రతాలు, పూజలు, మన ఊర్లో ఏదైనా జాతర మహోత్సవాలు జరిగినప్పుడు, ఏవైనా జయంతిలు ఉన్నప్పుడు, అలాగే కొన్ని ప్రత్యేక రోజులలో మనం అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఊర్లో మనకి ఏదైనా టెంపుల్ ఓపెనింగ్ ఉంటుంది కదా, అంటే టెంపుల్ కొత్తగా కట్టించినప్పుడు గడస్తంభం నిల్చోబెడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మనకి హోమము, నృత్యము ఇవన్నీ మనకు పదహారు రకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. అందులో ఒకటే ఆవాహనము, రెండు ఆసనము, మూడవది పాద్యము, నాలుగవది అర్ఘ్యము, ఐదవది ఆచమనీయము, ఆరవది స్నానము, ఏడవది వస్త్రము, ఎనిమిదవది యజ్ఞోపవేతము, తొమ్మిదవది గంధము, పదవది పుష్పము, పదకొండవది ధూపము, పన్నెండవది దీపము, పదమూడవది నైవేద్యము, పద్నాలుగవది తాంబూలము, పదహైదవది నమస్కారము, పదహారవది ఉద్యాసనము. ఫ్రెండ్స్, ఇవన్నీ మనం భజన చేయడం, డ్యాన్స్ చేయడం, డోల్ వాయించడం, ఇంకా ఏవైనా మనము సంగీతము, పాటలు, మనం భక్తి పరవశంతో మునిగిపోతాము. అలాగే దేవుడికి గొడుగు పట్టడం, పల్లకీ సేవ చేయడం, రథోత్సవం చేయడం, ఇవన్నీ షోడశోపచారాల కిందకే వస్తాయి ఫ్రెండ్స్. వీటిలో కొన్నింటి అన్నింటి గురించి నేనైతే ఇప్పుడు మీకు వివరిస్తాను. మీరైతే ఇక్కడ నృత్యం అయితే చూసేయండి అమ్మవారిదైతే. ఆహ్వానము అంటే పిలుపు సమర్పించుట, అంటే ఇంట్లో కానివ్వండి, మనం తయారు చేసుకున్న ఒక పీఠం మీది కానివ్వండి, దేవుళ్ళను మనము ఆహ్వానించడం ఫ్రెండ్స్. రెండవది ఆసనము, అంటే మనం పెట్టిన పీఠం కానివ్వండి, రథం కానివ్వండి, ఇంట్లో దేవుడి గుడిలో కానివ్వండి, దేవుళ్ళని ఆసనం వేసి పల్లకి పైకి కూర్చోబెట్టడాన్ని ఆసనము అంటారు ఫ్రెండ్స్. ఇది రెండవ ఉపచారంగా చెప్తారు. మూడవది పాద్యము, అంటే మనము ఇంటికి బంధువులు ఎవరైనా వచ్చి వస్తే కనుక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి అని పిలుస్తాం కదా ఫ్రెండ్స్. అదేవిధంగా దేవుళ్ళకు కూడా మనము పాద్యము, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి కూర్చోమని చెప్పడం వంటివి. పదహారు ఉపచారాలలో ఇది మూడవది ఫ్రెండ్స్. నాలుగవది అద్యము, అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్లు సమర్పించడం. ఐదవది ఆచమనీయము, అంటే త్రాగడానికి కొద్ది నీళ్ళైనా ఇవ్వడం. అంతే కదా ఫ్రెండ్స్, మన బంధువులు ఎవరైనా వస్తే అతిథి దేవో భవ అంటారు, అంటే దేవుడితో సమానంగా మనము అతిథులను చూసుకుంటాము. అలాగా ఈ పదహారు ఉపచారాలలో త్రాగడానికి కొద్ది నీరైనా ఇవ్వడాన్ని ఐదవ ఉపచారంగా చెప్తారు ఫ్రెండ్స్. ఆరవది స్నానము, అంటే దేవుళ్ళ ప్రతిమలకు స్నానం చేయించడం, ఇది ఆరవ ఉపచారం. ఇప్పుడైతే మీకు కంటిన్యూస్గా చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ లంచ్ టైంకి అయితే వచ్చేసాము. మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే కొన్ని ఫొటోస్ అయితే షూట్ చేశాను వీడియోలో. మా అక్కయ్య అంటే మా తోడికోడలు పక్కలో ఉన్నింది, అలాగే మా ఆడపడుచు కూతురు, మా అక్క వాళ్ళ కూతురు. అలాగే ఇక్కడ భోజనం సెక్షన్కి అయితే వచ్చేసాము. భోజనంలో అయితే రెండు స్వీట్స్, ఒక hot, chutney, fry, white rice, lemon rice, అలాగే సాంబార్, అన్నం, వడియాలు, గీ అయితే మాకు పెట్టారు ఫ్రెండ్స్. లంచ్ అయితే చాలా బాగుంది. ఆఫ్టర్నూన్ లంచ్, నిన్నటి లంచ్, నిన్న టిఫిన్ కూడా నేను నిన్న వీడియోలో షేర్ చేశాను. ఆ వీడియో కూడా పార్ట్ వన్ చూసి ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి. న్యూ వ్యూయర్స్ ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఇది గీ చూసి ఫస్ట్ మ్యాంగో జ్యూస్ అనుకున్నా, తర్వాత అడిగితే కాదండి అది గీ అని చెప్పారు. లంచ్ అయితే చాలా బాగుంది, టేస్టీగా చేశారు. ఇంతమందికి అంటే ఒక ఇంట్లో ఒక నలుగురు వ్యక్తులు వచ్చారంటే కనుక దాదాపు ఒక మూడు వేల కుటుంబాలు అంటే కూడా ఒక్క రోజుకి పన్నెండు వేల మంది దాకా భోజనం చేస్తారు ఫ్రెండ్స్. అలాంటిది అంతమందికి ఇన్ భోజనం తయారు చేయడం అంటే మామూలు విషయం కాదు. అదే అదేవిధంగా ఇంతమంది కమ్యూనిటీగా ఏర్పడి ప్రిపరేషన్స్ అయితే చాలా చక్కగా చేశారు. భోజనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కిళ్ళి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అవతల సైడ్ అయితే బనానా డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇక్కడైతే మా అక్క అందరూ కలుస్తున్నారు వన్ బై వన్. అందరినీ ఒకసారి వీడియోస్లో చూపిద్దామని ఫొటోస్ అయితే తీశాను. ఇక్కడ బనానా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు పదహారు ఉపచారాల్లో ఎన్ని చెప్పుకున్నామో ఆరు అయితే చెప్పాం కదా ఫ్రెండ్స్, ఆచమనీయం వరకు. ఇప్పుడు ఏడవది వచ్చేసేసి వస్త్రము. వస్త్రము అంటే ఎవరైనా మనకి బంధువులు ఇంటికి వచ్చినప్పుడు కూర్చోండి, నీళ్ళు తాగండి, చేతులు కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి అని చెప్పిన తర్వాత కట్టుకోవడానికి బట్టలు ఇస్తాం కదా ఫ్రెండ్స్. అలా మనము దేవుడికి కూడా వస్త్రాలను సమర్పించడాన్ని ఏడవ ఉపచారంగా చెప్తారు ఫ్రెండ్స్. లంచ్ కంప్లీట్ చేసుకొని అమ్మవారి ఊయల దగ్గరికి అయితే వచ్చేసేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఈ విధంగా ఒక ఫోటో వీడియో అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఊయల దగ్గర అమ్మవారిని అయితే ఊ ఊయల ఊపి మనకైతే పల్లకి సేవ అయితే జరుపుతారు కదా ఫ్రెండ్స్. ఆ సేవ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్స్తో కలిసి ఈ విధంగా నేనైతే వీడియో తీశాను. అందరికీ చెప్తున్నాను. ఇక్కడైతే వీడియో అప్లోడ్ అయిన తర్వాత లైక్ చేసి కంప్లీట్గా చూసి కామెంట్ చేసి షేర్ చేయండి అని వాళ్ళు అలాగే ఈవినింగ్ కలుద్దాం చూద్దామని చెప్తున్నారు. మళ్ళీ ఈవినింగ్ అయితే దాండియా ఆడిస్తారు, అలాగే కోలాటాలు ఉంటాయి, అలాగే భక్తి సాంగ్స్కి డ్యాన్స్ కూడా రోడ్ షో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ అన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయాయి. వెళ్ళేటప్పుడు మాకైతే ఇక్కడ పసుపు కుంకుమ ఇచ్చారు. అందరు లేడీస్కి అయితే బ్లౌజులు అయితే ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారు. నిన్న బట్టలు ప్రదానం చేసింది కూడా నేను కుంకుమ పూజలో చూపించాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళతో కలిసి ఒక వీడియో తీయించుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము. కొద్దిగా షాపింగ్ చేసేది ఉంది అని షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అన్నీ చూసిన తర్వాత ఏవో నాకు నచ్చినవి ఒక రెండు డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఈ మంత్ ఎయిట్ డేస్ మేము దక్షిణ కాశీ యాత్ర టూర్ అయితే వెళ్తున్నాము. ట్వంటీ ఫోర్ టెంపుల్స్ని అయితే మేమైతే దర్శించుకుంటున్నాము. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళాము మా అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు మా కమ్యూనిటీ వాళ్ళు మమ్మల్ని అయితే తీసుకెళ్తున్నారు. ఈవినింగ్ టైం అయి అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రోడ్ షో అయితే స్టార్ట్ అయింది. కొద్దిగా సెవెన్ థర్టీకి అలా వెళ్ళాం మేమైతే. అప్పట్లోపు కొద్దిగా రోడ్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూస్తే కనుక నృత్యము, భజనలు అన్నీ చేస్తున్నారు. డోల్ వాయించే వాళ్ళు డోల్ వాయిస్తున్నారు. డ్రమ్స్ కొట్టడం అంటారు కదా ఫ్రెండ్స్, మరి నేనైతే తెలుగులో డోల్ వాయిస్తారు అంటాను, మరి మీరు ఎలా పిలుస్తారు అనేది కామెంట్ చేయండి. రోడ్ షోలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా లేడీస్ పోలీస్ వాళ్ళైతే పోలీస్ సెక్యూరిటీ కొరకు లేడీస్ వాళ్ళు ఉన్న వాళ్ళ దగ్గర అయితే లేడీస్ని అయితే చూసుకుంటున్నారు. జెంట్స్కి అయితే జెంట్స్ పోలీస్ వాళ్ళైతే వాళ్ళని అయితే చూసుకుంటున్నారు. ఇప్పుడైతే ఇక్కడ దాండియా ఆడేవాళ్ళు దాండియా ఆడతారు, డీజే చేసేవాళ్ళు డీజే చేస్తారు, భక్తి సాంగ్స్కి డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేస్తారు, సెల్ఫీ తీసుకునే వాళ్ళు సెల్ఫీ తీసుకుంటారు. అమ్మవారి ఊరేగింపు అయ్యేంత వరకు మన ఇష్టం ఫ్రెండ్స్, మనం ఏ విధంగా అయినా మనము రోడ్ షో అనేది చేయొచ్చు. ఇక్కడైతే చూసేయచ్చు. మా ఫ్రెండ్స్తో కలిసి నేనైతే డ్యాన్స్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఏడు ఉపచారాలు అయితే అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరైతే డ్యాన్సెస్ చూసేయండి, మిగిలిన కూడా నేను కంప్లీట్ చేసేస్తాను. ఎనిమిదవది యజ్ఞోపవేతము, అంటే మార్చుకోవడానికి దేవుడికి యజ్ఞోపవేతాన్ని సమర్పించడం ఫ్రెండ్స్. తొమ్మిదవది అయితే గంధము, అంటే మనము దేవుళ్ళకు గంధం పూసి పూజిస్తూ ఉంటాము. అలా గంధం అలుముటను తొమ్మిదవ ఉపచారంగా చెప్తారు ఫ్రెండ్స్. పుష్పము అంటే పూలను సమర్పించి పూజ చేయడాన్ని పదవ ఉపచారంగా చెప్తారు ఫ్రెండ్స్. తర్వాత ధూపము, అగరు ధూపం వేయడము, మనము సాంబ్రాణి ధూపం వేయడము, అగరబత్తీలను వెలిగిస్తాము దేవుడి దగ్గర, ఇది కూడా మనకి పదకొండవ ఉపచారము. పన్నెండవది దీపము, మనం ఒత్తి వేసి నెయ్యి వేసి నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ మనం దీపం వెలిగిస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్ ఇంట్లో, అది పన్నెండవ ఉపచారము. నైవేద్యము అంటే మనం ఇంట్లో ఉన్నది ఏదైనా సరే దేవుడికి స్వీట్ అయినా సరే మనము పెడతాం కదా ఫ్రెండ్స్. ఫ్రూట్స్ కానివ్వండి, పటిక బెల్లం కానివ్వండి, కండ చక్కెర కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఇది పదమూడవ ఉపచారంగా చెప్తాము. అదే ప్రత్యేక రోజులలో అయితే మనము పంచోపచార పూజ చేసి మనము పంచభక్ష పర్వాణాలు రెడీ చేసి మనమైతే నోములప్పుడు వ్రతాలప్పుడు చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. అది కూడా షోడశ ఉపచారములలో పదమూడవది. పద్నాలుగవది వచ్చేసేసి తాంబూలం, అంటే ఆకు, ఒక్క, సున్నము, దక్షిణ ఇవన్నీ మనము దేవుడి ముందర పెట్టి నైవేద్యం పక్కలో పెట్టి పూజిస్తుంటాము. ఇది షోడశ ఉపచారములలో పద్నాలుగవది ఫ్రెండ్స్. పదహైదవది వచ్చేసి నమస్కరించుట, మనము కల్మషం లేని మనసుతో మన బాధను దేవుడి దగ్గర పంచుకుంటాం. మనము మనం మనకు తెలిసిన వాళ్ళతో, మన బంధువులతో, మన ఫ్రెండ్స్తో మనం ఎలా షేర్ చేసుకుంటామో మన మనసులోని బాధను, అదే పదహైదవ ఉపచారంగా మనము నమస్కరించి మనకు కోరికలు కానివ్వండి, మనకున్న బాధలు కానివ్వండి, లేకపోతే మనకు వచ్చిన సంతోషాన్ని కానివ్వండి, కంపల్సరిగా దేవుడి ముందర చెప్పే విధానాన్ని పదహైదవ ఉపచారంగా మనమైతే చెప్తాం ఫ్రెండ్స్. మనకి లాభం వచ్చినా నష్టం వచ్చినా మనం అనుకుంటాం, ఈరోజు నా టైం బాగాలేదు అస్సలు, అందుకే నాకు ఈ విధంగా జరిగింది అని. కానీ ఏదైనా మంచి జరిగినప్పుడు దేవుడా నాకు చాలా మంచి చేసావు ఈరోజు అని thanks అని చెప్పుకుంటాం. దీన్నైతే పదహైదవ ఉపచారంగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పదహారవ ఉపచారం వచ్చేసేసి ఉద్యాసనము. అంటే ఇంటికి వచ్చిన బంధువులని మనము బాగా మర్యాద చేసి నాలుగు రోజులు మూడు రోజులు మనం ఇంట్లో ఉంచుకొని వెళ్ళమని సాగనంపుతాం కదా ఫ్రెండ్స్, పసుపు కుంకుమ ఇచ్చి. అదేవిధంగా దేవుళ్ళకు కూడా మనము పదహారవ ఉపచారంగా ఉద్యాసనం చెప్పి స్వస్థలంనకు సాగనంపేదాన్ని పదహారవ ఉపచారంగా పేర్కొంటారు. షోడశ ఉపచారాలలో ఇవన్నీ చాలా ముఖ్యము. రోడ్ షో అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి నా మాటలు అనేది నచ్చాయి, నా వీడియో అనేది నచ్చింది కామెంట్ చేయండి. ఇక్కడైతే లంచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. లంచ్లో అయితే మాకు రెండు రకాల గుగ్గుళ్ళు, మామిడికాయ చట్నీ, అన్నము, సాంబారు, పెరుగు అయితే మాకు లంచ్లో పెట్టారు. ఇక్కడ గోపాలయ్య శెట్టి వాళ్ళైతే, ఇల్లూరు గోపాలయ్య శెట్టి వాళ్ళైతే ఈ లంచ్ ప్రిపరేషన్కి డొనేషన్స్ ఇస్తూ ఉంటారు ఫైవ్ డేస్కి అయితే. వీళ్ళైతే ఎంతమంది భక్తులు వచ్చినా సరే, అలాగే పిల్లలకి, చదువుకున్న పిల్లలకి కూడా ఇయర్లీ ఇయర్లీ డొనేషన్స్ కూడా ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Have a nice.